Welcome back to our channel Food Brothers. ఇవాళ అయితే మనం సడన్గా నల్గొండ నుంచి మనం తిరుపతికి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే ఈ ప్లాన్ అనేది మార్నింగే అనుకున్నాం నేను మా తమ్ముడు గారు అయితే. అసలు తిరుపతి పోదామని చెప్పేసి మేము 9:30కి అట్లా అనుకున్నాం. 9:40కి అయితే మేము రైల్వే స్టేషన్కి వచ్చేసినాం. టికెట్స్ అడిగినాం రిజర్వేషన్ చేసుకోవచ్చా అని. ఈ రోజే ట్రావెల్ చేయాలంటే మాత్రం ఈరోజు టికెట్స్ అనేవి దొరకవు, మీరు చేసేది ఏం లేదమ్మా, మీరైతే జనరల్ టికెట్స్ తీసుకొని జనరల్ వెళ్ళిపోండి అని చెప్పేయండి. జనరల్ టికెట్స్ అంటేనే ఒక్కొక్కరు అయితే భయపడతారు, ఎందుకంటే అందులో ఉండే క్రౌడ్కి అసలు ఒక్కొక్కరు బాత్రూమ్ దగ్గర అసలు ఈవెన్ నడవడానికి కూడా అసలు గ్యాప్ ఏ ఉండదు అసలు. కానీ ఇది అన్ఎక్స్పెక్టెడ్ ట్రిప్ కాబట్టి అసలు మన జనరల్ ట్రైన్ ఎక్కిన తర్వాత మన సిచ్యువేషన్ ఏందో అల్లకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను నేనైతే. ఒకసారి ఓకేనా? అసలు క్రౌడ్ చూసిరు కదా అసలు ఏ విధంగా ఉందో. కాబట్టి ఏంటంటే ఎప్పుడైనా తిరుపతి కానీ ఎక్కడికైనా మీరు ట్రావెల్ చేయాలనుకుంటే సడన్ ప్లాన్స్ పెట్టుకోకుండా ముందే ప్రీ ప్లాన్గా టికెట్స్ బుక్ చేసుకొని వెళ్తే మాత్రం చాలా సేఫ్ ట్రైన్ జర్నీ అనేది. కానీ మాలాగా అన్ఎక్స్పెక్టెడ్ జర్నీస్ పెట్టుకుంటే మాత్రం మాలాగా ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. పిడుగురాళ్ళ రీచ్ అయినప్పటి నుండి ఏంటంటే అసలు ఫుల్ అయితే కంటిన్యూస్గా 1.5 అవర్ వరకు కంటిన్యూస్గా వర్షం అయితే పడింది. అసలు ఎక్కడ చూసినా పొలాలు కూడా చాలా అయితే వాటర్లో అయితే మునిగిపోయినాయి. ఈ లొకేషన్ అయితే అసలు చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది అసలు ఈ లొకేషన్. ఈ బయటి లొకేషన్స్ చూడడానికి చాలా బాగున్నాయి, కానీ నాకు మాత్రం లోపల చూస్తేనే చాలా భయంకరంగా ఉంది లోపల. గుంటూరు రీచ్ అయిన తర్వాత కూడా క్రౌడ్ చూడండి అసలు ఏ విధంగా ఉందో. అసలు సీట్లు దొరుకుతాయా దొరకవా అనే నమ్మకం కూడా పోయింది అసలు మాకైతే ఈ క్రౌడ్ని చూసిన తర్వాత. మావాడు అసలు ఆ నుంచి ఇక్కడికి రావడానికి మినిమం పావు గంట పట్టింది. ఎందుకంటే ఒక్కొక్కరు మీదంగా దాటుతుంటే మీదంగా దాటుకుంటూ పోతున్నావు అది అని అంటారు. ఒక్కోడు ఒక్కో విధంగా ఎక్స్ప్రెషన్స్ ఇస్తుండే వీళ్ళు. ఏం చేస్తాం ఇక, అన్ఎక్స్పెక్టెడ్ ప్లాన్ చేసుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్సే ఫేస్ చేయాల్సి వస్తుంది ఇక.
అరే మంగళ.
మాకు తిరుపతి నియర్ బై వచ్చేసిన తర్వాత మాకైతే సీట్లు పైన అయితే దొరికినాయి. ఆ అన్న వాళ్ళతో అయితే అసలు కామెడీ అయితే మామూలే లేదు.
उधर दर्द है, ये निकाल के मारो ज्यादा। ये सही है भाई। नहीं लगा, खड़ा हो क्या ये पैंट नीचे करो, जस्सा टस्सा मारो, ऐसे शेक करो, हाँ शेक करो, ऐसा मारो। बाद में लगा शर्ट को लो, नहीं तो शर्ट पे इसकी क्या बोलते हैं? हाँ? इधर इधर।
ట్రైన్లో అమ్మే ఫుడ్ని మాత్రం అవాయిడ్ చేయడం అయితే చాలా బెటరు. ఎందుకంటే వాళ్ళు సరిగా అయితే టేస్ట్ అయితే సరిగా ఉండదు, ప్లస్ సరిగా ఉడికి ఉడక కూడా చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది మనం ఇలాంటివి తింటే. జస్ట్ ఇప్పుడే తిరుపతికి అయితే రీచ్ అయితే అయిపోయినాం. మనం తిరుపతికి రీచ్ అయ్యేసరికి మిడ్ నైట్ 12:14 అయితే అయింది. మనం తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత మనకి వెహికల్స్ అయితే కొండ మీదకి వెళ్ళడానికి అయితే ఈ Tata Sumos, jeeps and RTC buses అయితే చాలా ఉంటాయి. మేమైతే ఈ పక్కన ఉన్న ఈ కార్ అయితే మాట్లాడుకున్నాం. 1400 అయితే వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు పైకి వెళ్ళడానికి. ఆర్టీసీ బస్సులు అయితే ఎర్లీ మార్నింగ్ 4 o'clock అట్లా స్టార్ట్ అవుతాయి అని చెప్పేసి అన్నారు. మనం అప్పటిదాకా మనం అయితే వెయిట్ చేయలేం కాబట్టి మేమైతే ఈ కార్ అయితే మాట్లాడుకొని వెళ్ళిపోతున్నాం. గేట్స్ అయితే ఇంకా ఓపెన్ అయితే చేయలేదు కాబట్టి మేమైతే టీ తాగడానికి అయితే వెళ్తున్నాం.
టీ అయితే ఇక్కడ ఎక్సలెంట్ ఉంది. దీని లొకేషన్ వచ్చేసి ఇక్కడ ఆర్చ్ పక్కనే ఉంటుంది, తర్వాత చూపిద్దాం లొకేషన్.
ఈ టీ స్టాల్లో అయితే చాయ్ అయితే చాలా బాగుంది. ఈ టీ స్టాల్ లొకేషన్ వచ్చేసి మనకి గేట్స్ అయితే ఓపెన్ చేస్తారు కదా పైకి వెళ్ళడానికి, దానికి బ్యాక్ సైడ్లో ఉంటుందన్నమాట. గేట్స్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదు, ఓపెన్ చేయడానికి అయితే ఇంకా టైం ఉందని చెప్పేసి అయితే అన్న వాళ్ళు అన్నారు అక్కడ అడిగితే.
చాలామంది ఏంటంటే ఇక్కడ చాలా టైం ఉంది కాబట్టి ఇక్కడ విగ్రహం దగ్గర అండ్ ముందు చాలామంది కూర్చొని చాలామంది ఇక్కడ ఫొటోస్ దిగడం అండ్ ఎందుకంటే చాలా టైం ఉంది కాబట్టి ఇక్కడైతే చాలామంది అయితే ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఈ స్టాచ్యూ అనేది మనకి గేట్స్కి ఎంట్రీలో ఉంటుంది అనమాట. ఇది ఈ వాల్స్ మీద ఉండే పెయింటింగ్స్ ఉన్నాయి కదా, ఈ లొకేషన్స్ అన్నీ మన కొండ మీద అయితే ఉంటాయి. మనకి వెళ్ళిన తర్వాత మనకు వెహికల్స్ మాట్లాడుకొని అయితే ఆ వెహికల్స్లో అయితే ఈ అన్ని లొకేషన్స్ అయితే మనం చూసుకోవచ్చు. ఇప్పుడే మన వెహికల్స్ అయితే ఎలో చేస్తారు. పైకి అయితే గేట్స్ అయితే ఓపెన్ చేసేసారు. గేట్స్ ఓపెన్ చేయంగానే అసలు చూడండి అసలు క్రౌడ్ ఏ విధంగా ఉందో. వెహికల్స్ అయితే అసలు ఒకరి మీదకి ఒకరు, ఒకరి మీదకి అసలు మీద అసలు గుద్దేసుకునే రేంజ్లో వస్తారు ఒక్కొక్కరు అయితే. ఇప్పుడైతే మనం చెక్ పాయింట్కి అయితే రీచ్ అయిపోయినాం. మనం అయితే ఇప్పుడైతే చెక్ పాయింట్కి అయితే రీచ్ అయిపోయినాం. ఇక్కడ ఏంటంటే లగేజెస్ అన్ని కూడా తీసేసి మనం చెక్ పాయింట్స్లో బ్యాగ్స్ అనేవి వేసిన తర్వాత మనం మళ్ళీ మన కార్లో అయితే మనకు పైకి వెళ్ళాలి. చెక్ పాయింట్స్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే ముందే మనం బ్యాగ్స్ అయితే చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మన బ్యాగ్లో ఏమైనా ప్లాస్టిక్ బాటిల్స్ ఉన్నా అండ్ సిగరెట్స్ ఉన్నా లేకపోతే గుట్కా ఇలాంటివి ఏది ఉన్నా కూడా ముందే తీసేసి అక్కడ డస్ట్బిన్ అయితే ఉంటుంది, ఆ పక్కన డస్ట్బిన్లో వేసేసిన తర్వాతనే మీరు వెళ్ళండి. మన చెకింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం పైకి వెళ్తున్నాం. పైన అయితే అసలు క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. మనమైతే మన బ్యాగ్స్ అన్ని పెట్టుకోవడానికి లాకర్స్ అయితే తీసుకొని మన లగేజెస్ అయితే మన లాకర్లో పెట్టేసుకొని మనమైతే ఫ్రెష్ అప్ అవ్వాలి. ఇప్పుడు మన లాకర్స్ పెట్టే రూమ్స్ ముందైతే ఇక్కడ చిన్న చిన్న స్టాల్ లెక్క పెట్టేసుకొని మనకి ఫ్రెష్ అప్ కావాలంటే మన సోప్స్, ఈ బ్రషెస్ అన్నీ కూడా వీళ్ళు చిన్న స్టాల్ పెట్టేసుకుని అయితే ఇక్కడైతే అమ్ముతున్నారు.
మనం ఏం చేసినామంటే రైల్వే స్టేషన్ నుంచి లెఫ్ట్ సైడ్ వచ్చేసినాం అన్నమాట. రైట్ సైడ్ మన బస్ స్టేషన్ టైప్ ఉంది, బస్ స్టేషన్ ఉంది. బస్ స్టేషన్ నుంచి మనము ఇలాంటి మన సుమోలు ఉన్నాయి కదా, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇలాంటి సుమోలు కట్టేసుకొని చాలా మంది ఏంటంటే పైకి అయితే ఆటోలు లాంటివి ఏ ఎలా ఉండవు, ఏమున్నా కానీ ఆర్టీసీ బస్సెస్ అండ్ కార్లు ఓన్లీ ఎలా ఉన్నాయన్నమాట. ఆర్టీసీ బస్సులు కార్లు ఓన్లీ ఎలో.
మనమైతే వచ్చేటప్పుడు అయితే టాటా సుమోలో అయితే వచ్చేసినాం పైకి. వాళ్ళైతే పర్ పర్సన్కి అయితే 130 రూపీస్ అయితే ఛార్జ్ చేసారు. షేరింగ్ అయితేనేమో 130, మన ఇండివిజువల్గా మన ఓన్లీ సపరేట్ మన కోసం వెళ్ళాలంటే పర్ పర్సన్కి 160 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తా అని చెప్పారు. నేను మా తమ్ముడు అయితే షేరింగ్లోనే వచ్చేసినాం, ఎందుకంటే మనకు ఫస్ట్ టైం వచ్చినాం, ఇక్కడ తెలియదు కాబట్టి షేరింగ్లో అయితే వచ్చేసినాం. అన్న అయితే తీసుకొచ్చేసి మనకి ఇక్కడ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర అయితే ఇక్కడ దింపేసిండు.